Audio Jungle.
తర్వాత దానయ్య గారు, ఆయన గురించి పెద్ద చెప్పక్కర్లేదు, శివ గారే చెప్పేశారు. ఎప్పుడైనా వచ్చినా గ్రాండ్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలి సినిమా అంటారు. గ్రాండ్గానే ఉంటుంది సార్ సినిమా, చాలా గ్రాండ్గా ఉంటుంది. తర్వాత అలానే ఇక దేవి, నేను ఇంతకుముందు సార్లు చాలా చెప్పాను, I'm a big fan of Devi's అని. అతను చేసే వర్క్ కానీ, మొన్న రంగస్థలం చూశాను, ఆ సినిమాకి మా సినిమాకి టోటల్గా వేరే కాంట్రాస్ట్, సంబంధం లేని మ్యూజిక్, అలా అసలు ఎలా చేయగలుగుతాడు ఒక 20 days గ్యాప్లో, ఆశ్చర్యంగా ఉంటుంది నాకే. అలాగే భరత్ అనే నేను అనే థీమ్ సాంగ్ వచ్చాడయ్యో, నా కెరియర్లోనే ఈ రెండు బిగ్గెస్ట్ హిట్స్ అని నేను అనుకుంటున్నాను. Thank you Devi, thank you so much. అలానే రామ్ జోగయ్య శాస్త్రి గారు, మీరు మళ్ళీ అవార్డు కొట్టాలి సార్ మనస్ఫూర్తిగా. Thank you so much. తర్వాత మా డిఓపీలు రవికే చంద్రన్, తిరు గారు. ఒక డిఓపీలు ఉన్నప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది మనకి, ఒక ఆర్టిస్ట్కి ఎస్పెషలీ, వాళ్ళ క్లోజప్లు బాగున్నప్పుడు, వాళ్ళు అందంగా ఉన్నప్పుడు. సో అలాంటి టెక్నీషియన్స్తో పనిచేయటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. Thank you Thiru sir, thank you so much. ఇక రామ్ లక్ష్మణ్ మాస్టర్లు, వాళ్ళు ఎప్పుడు యాక్షన్లు వైలెంట్గా ఉంటాయి కానీ వాళ్ళు లోపల లోపల చాలా ప్రశాంతంగా ఉంటారు. అదే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది ఎప్పుడు. వాళ్ళు ఒక మెడిటేషన్, ఒక యోగా, పొద్దున్న 4 గంటలకు లేచి హాయిగా కామ్గా వస్తారు. స్ట్రింగులు బయట ఫైటర్లు లాగేసి కింద పడేస్తూ ఉంటారు. కానీ ఇప్పటికీ చాలా సినిమాలు పనిచేశాను, రామ్ ఎవరో లక్ష్మణ్ ఎవరో నాకు కన్ఫ్యూజనే. సో ఇద్దరిని మళ్ళీ, బట్ thank you master, మీరు ఈ సినిమాకి ఎలా చేశారో నాకు తెలుసు అండ్ ఎప్పుడు రుణపడుతుంటాను. Thank you so much. ఈ అమ్మాయి గురించి చెప్పాలి, నేను శివ గారు ఈ సినిమా చేసినప్పుడు ఈ సినిమాలో లవ్ స్టోరీ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక రెగ్యులర్ పెద్ద హీరోయిన్ చేస్తే బాగోదు, ఎందుకంటే ఒక చాలా కొత్త యాంగిల్, ఒక కొత్త అమ్మాయే కావాలని ఫిక్స్ అయ్యాం. And I'm very very happy that she's done a film. Thank you so much Kiara, it was a pleasure working with you and yes, I would love to work with you again. Thank you so much, thank you. ఎంతమందికి తెలుసో తెలియదు కానీ ఏప్రిల్ 20 మా అమ్మగారు ఇందిరమ్మ గారు పుట్టినరోజు. అమ్మ ఆశీస్సులు దీవెనల కన్నా మించింది ఇంకేం ఉండదు అంటారు. సో ఆ రోజు రిలీజ్ అవటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. మీ ఆశీస్సులు అభిమానం ఎప్పుడు నా దగ్గర ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much, thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.